సత్యభామా, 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 ఎక్కడున్నావు? తొందరగా బయటికి రా. సత్యభామా, పెళ్ళి పెళ్ళి అని తొందర పెట్టి నన్ను కంగారు పెట్టావు. నీ కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి రవిని ఒప్పించాను. రవి ఒప్పుకుంటే చాలు పెళ్లి అయిపోయినట్టే అనుకున్నావు. ఇంతవరకు పెళ్లి జరగలేదు. ఏమైంది నీకు నీ కూతురికి?
గొంతు తగ్గించు సుమిత్ర. రవికి మంగనిచ్చి వెంటనే పెళ్లి చెయ్యాలని, వాళ్ళిద్దరూ భార్యాభర్తలైతే చూడాలని నాకు కోరికగా ఉంది.
అయితే పెళ్ళెందుకు వాయిదా వేస్తున్నావు?
ఆ లావణ్యకు రవి ఇంకా విడాకులివ్వలేదు కదా.
ఏమిటి భామా నువ్వనేది?
లాయర్ని కలిసి మాట్లాడాను. బతికున్న భార్యకు విడాకులివ్వకుండా రెండో పెళ్లి చేసుకోవడం నేరం. రవి నా కూతుర్ని రెండో పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి మొదటి భార్యకు ఖచ్చితంగా విడాకులివ్వడం జరగాలి. ఆ తర్వాతే పెళ్లి. లావణ్య రవి రెండో పెళ్లి చేసుకోవడానికి అనుమతి పత్రం మీద సంతకం పెట్టింది కదా అని ధీమాగా రవి పెళ్లి నా కూతురితో జరిపించొచ్చు అనుకుంటున్నావేమో, పొరపాటు. కళ్యాణ్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగితే నిన్ను రవిని పోలీసులు అరెస్టు చేస్తారు, నన్ను మంగను విచారణకు పిలుస్తారు.
ఆ లావణ్య ఎక్కడికి వెళ్ళి చచ్చిందో మాకు తెలీదు. ఇప్పుడు దాని దగ్గర విడాకులు తీసుకోవడం ఎలా సాధ్యం?
గాలించి ఎక్కడున్నా లావణ్యను వెదికి ఇంటికి తీసుకొచ్చి విడాకుల పత్రం మీద సంతకం పెట్టించు. ఇది సాధ్యమైతేనే మంగతో రవి పెళ్లి సాధ్యమవుతుంది. ఒకేసారి విడాకుల పత్రం మీద సంతకం పెట్టించుంటే రవి మంగ ఎప్పుడో భార్యాభర్తలయ్యేవారు. పెళ్లి జరగకపోవడానికి నువ్వే కారణం.
నన్ను క్షమించు సత్యా. వెంటనే లావణ్య ఎక్కడున్నా గాలిస్తాను. విడాకుల పత్రం మీద సంతకం చేయిస్తాను. అనుకున్న ముహూర్తానికే ఈ పెళ్లి జరిపిద్దాం.
అర్థమైంది కదా? ఇక ఆ పని మీదే ఉండు, వెళ్ళు.
వస్తా.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నావమ్మా?
బ్యాంకుకి వెళ్ళొస్తున్నానురా.
బ్యాంకుకి నేను వెళ్ళి వచ్చాను కదమ్మా, నీకెందుకు శ్రమ? అసలే నీకు షుగరు, బీపీ, బయట తిరగదని డాక్టర్లు అన్నారు. డాక్టర్ సలహా పాటించకపోతే ఎలాగా? ఇంటి పనులు చేయడానికి, బయటికి వెళ్ళి రావడానికి నేనున్నాను కదా.
కాకా పడుతున్నావా? నువ్వెందుకిలా మాట్లాడుతున్నావో నాకు అర్థమైందిరా. ఖర్చుకి డబ్బు కావాలి కదూ.
అడగకుండా నా ఆకలిని అర్థం చేసుకునే అమ్మవు ఈ లోకంలో నువ్వు ఒక్కదానివే అమ్మా.
మరీ నన్ను అంత పొగడక్కర్లేదు. పొగిడినా పొగడకపోయినా నీకు నేను డబ్బులు ఇవ్వడం తప్పదు కదా. ఎంత కావాలి?
రెండు వేలు, just two thousand mummy.
సరే, చాలా.
Thank you mummy, మా మంచి మమ్మీ.
సునీత, ప్రతాప్కు డబ్బు ఎందుకు ఇచ్చావు? ప్రతాప్ ఆగు, రెండు వేలు ఎందుకు ఇచ్చావు? సునీత, నిన్నే అడిగేది.
ఏమిటండి మీరు? మన అబ్బాయికి మనం డబ్బివ్వకపోతే ఇంకెవరిస్తారు? ఖర్చు కావాలన్నాడు, ఇచ్చాను. మనకొక్కగానొక్క అబ్బాయి, వాడికి ఎంతైనా ఇస్తాను.
సునీత, డబ్బు విలువ తెలియని వాడికి అవసరానికి మించి డబ్బు ఇస్తున్నావు. రెండు వేలు ఖర్చు చేయాల్సిన అవసరం ఏముంది వాడికి? రెండు వేలతో నువ్వేం చేస్తావో నేను చెప్పనా? ఫ్రెండ్స్తో చేరి సినిమాలకు షికార్లకు తిరిగి తగలేస్తావు. పది రూపాయలు సంపాదించి చూడు, అందుకు ఎంత కష్టపడాలో నీకు అర్థమవుతుంది. పిల్లల్ని గారాబంగా చూడడంలో తప్పులేదు. ఆ గారాబం క్రమశిక్షణని పాడు చేసేలా ఉండకూడదు. డబ్బు విలువ ఈ వయసులో తెలిస్తేనే బాగుపడతాడు. ఇప్పుడు డబ్బుంది, వాడు ఎంత అడిగినా ఇస్తావు. రేపటి గురించి ఆలోచించావా? బతుకు బండి గాడి తప్పినప్పుడే మేడ గుడిస అవుతుంది. ఇప్పుడు బాగా ఖర్చు పెడుతున్నాడు, రేపు డబ్బు లేకపోతే కష్టపడి డబ్బు సంపాదించడు. ఎందుకంటే కష్టమంటే ఏమిటో వాడికి తెలియదు. దొంగతనం చేస్తాడు, దోపిడీలు చేస్తాడు, క్రిమినల్గా మారతాడు.
Hi Pratap.
Hi Anand.
Hi aunty. Good morning uncle.
నువ్వు వచ్చేసావుగా, ఇక మాకు బ్యాడ్ మార్నింగే.
మీరెందుకో హాట్ హాట్గా ఉన్నారు?
మా అబ్బాయిని కలవడానికి ఇకపైన నువ్వు రావక్కర్లేదు. మా అబ్బాయితో స్నేహం చేయడానికి వీల్లేదు. అతనితో కలిసి తిరగడానికి వీల్లేదు.
అంకుల్, ఏమిటి మీరు అనేది?
ఓహో, నీకు అర్థమయ్యేలా విడమర్చి చెప్పాలి కదూ. నీ భార్య సుమతి మా ఇంటికొచ్చి వెళ్ళింది.
నా భార్య సుమతి మీ ఇంటికి వచ్చిందా? ఎందుకు?
మా కుటుంబం పరువు తీయడానికి వచ్చింది.
ఏమిటి అంకుల్ మీరు అనేది?
ఎవరమ్మా నువ్వు?
మన అబ్బాయి స్నేహితుడు ఆనంద్ భార్య మన అబ్బాయితో ఏదో మాట్లాడడానికొచ్చింది.
విషయం మాతో చెప్పమ్మా.
మీ అబ్బాయి ఉండగా మీతో మాట్లాడదామనుకున్నాను. అతను లేకపోతే ముందు మార్చాల్సింది మిమ్మల్ని కదా.
ఏమిటమ్మా నువ్వనేది?
మీ అబ్బాయి గురించి మీ ముందు ఇలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకండి. నా భర్త తాగుడికి బానిసవడానికి మీ అబ్బాయే కారణం. మీకు కావలసినంత డబ్బుంది. డబ్బు కలిగి ఉండడం తప్పు కాదు. మీ అబ్బాయిని మీరు క్రమశిక్షణలో పెట్టకుండా అతను అడిగినంత డబ్బు ఇచ్చి పంపుతున్నారు. మీ అబ్బాయి నా భర్తతో చేరడం వల్ల ఆయన పీకల దాకా తాగి ఇంటికి రావడం మొదలెట్టారు. ప్రతిరోజు ఇదే వరుస. మీ అబ్బాయి పెళ్లి కాని బ్రహ్మచారి, నా భర్త తండ్రి కాబోతున్నాడు. ఓ బిడ్డకు తండ్రి కాబోతున్న నా భర్త ప్రవర్తనలో మార్పు తీసుకురావాలంటే మీ అబ్బాయి నా భర్తను కలవకుండా ఉండాలి. పిల్లల్ని కనగానే సరిపోదు, వాళ్లను క్రమశిక్షణలో పెంచాలి. వాళ్ల వల్ల అవతల వాళ్ళు చెడిపోకుండా చూడాలి.
మా అబ్బాయి వల్ల నీ భర్త పెడదారి పట్టాడన్న మాట వాస్తవమైతే మా అబ్బాయికి తప్పకుండా బుద్ధి చెప్తాం.
మీకు చేతులెత్తి మొక్కుతాను, మీ అబ్బాయిని మా ఆయనతో కలవనివ్వకండి.
నువ్వు చెప్పేది న్యాయమే. మా అబ్బాయికి బుద్ధి చెప్తాం, నీ భర్త కూడా బుద్ధి చెప్తాం.
చాలా thanks.
ఇక మీట ప్రతాప్ నీతో కానీ నువ్వు ప్రతాప్తో కానీ కలవడానికి వీల్లేదు, మాట్లాడుకోవడానికి వీల్లేదు. కష్టపడి నాలుగు రూపాయలు సంపాదించి నిన్ను నమ్ముకున్న నీ భార్యకు అండగా నిలబడు.
నాన్న, ఆనంద్ భార్య సుమతి ఏదో చెప్పిందని మీరు ఆనంద్ని ఇలా మాట్లాడడం ఏమీ బాలేదు.
ఆ ఇద్దరు దొంగలే, ఇద్దరు మూర్ఖులే. నువ్వు లోపలికెళ్ళరా. ఓ బిడ్డకి తండ్రి కాబోతున్న వాడివి ఒకరు చెప్తే తెలుసుకునేంత అధమ స్థాయిలో ఉన్నావు. రేపు నీకు కొడుకో కూతురో పుడితే వాళ్ళ భవిష్యత్ ఏమిటి ఒక్కసారి ఆలోచించు. మంచిగా బతకడానికి ప్రయత్నించు. దురలవాట్లు మాని కష్టపడి పనిచేయి. నీ భార్య సంతోషిస్తుంది.
నన్ను క్షమించండి అంకుల్.
ఆనంద్ ఆగు.
ఏమిటి అంకుల్?
నేను ఇలా అన్నానని నా మీద కోపం నీ భార్య మీద చూపించద్దు. ఆమెను చేయి చేసుకోవద్దు. ఏ భార్య అయినా తన భర్త బావుండాలనే తాపత్రయంతోనే బతుకుతుంది. నీ భార్య చాలా మంచిది, ఆలోచించుకో.
సుమతే,
వచ్చారా? బావగారు బైక్ తీసుకెళ్లొద్దని మీతో ఎన్నిసార్లు చెప్పినా ప్రయోజనం లేకుండా ఉంది. మీకోసం ఎదురు చూసి చూసి మీరు ఎంతసేపైనా రాకపోయేసరికి ఆటోలో ఆఫీస్కి వెళ్ళిపోయారు.
ముందు నన్ను మాట్లాడనే, నేను అడిగేదానికి సమాధానం చెప్పు.
చెప్పండి, ఏమిటి?
నువ్వు లోపలికి రా. రా. నా స్నేహితుడు ప్రతాప్ వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళొచ్చావా? చెప్పవే, ప్రతాప్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చావా?
ఒరే ఒరే ఒరే, ఏమిట్రా పైకప్పు పగిలిపోయేలా అరుపులు? ఏం జరిగింది?
ఇరవై ఏళ్ల స్నేహాన్ని నాలుగు మాటలతో రెండు నిమిషాల్లో తుంచిపారేసింది అది. ఏయ్, ప్రతాప్ వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా, నిజం ఒప్పుకో.
వెళ్ళొచ్చాను. అయితే ఏమిటి?
ఏయ్, అయితే ఏంటా? ఎంత ధైర్యమే నీకు?
ప్రతాప్ అంటే రామానుజం గారి కొడుకేగా, నోరు తెరిచి చెప్పు.
నోరు తెరవదు. ఇది చేసిన పని వల్ల, చెప్పిన మాటల వల్ల ప్రతాప్ వాళ్ళ అమ్మ నాన్నల ముందు నా పరువు పోయింది. వాడు నేను ఇద్దరు కలిసి చెడిపోతున్నామని, పక్కదారి పడుతున్నామని, ఇక మీద నేను ప్రతాప్ వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను మెడపెట్టి బయటకు గెంటేయమని ప్రతాప్ వాళ్ళ అమ్మ నాన్నలతో చెప్పొచ్చింది.
తానుగా కొంత చెడితే మరొకరితో చేరి పూర్తిగా చెడిపోయే రకం మీరు. అలాంటి స్నేహం మీకు అక్కర్లేదు. అందుకే ఖచ్చితంగా చెప్పొచ్చాను. తప్పే ఉంది?
ఏయ్, నేను చెడిపోవడం లేదే, నీ ప్రవర్తనతో నువ్వే నన్ను చెడ్డవాడిగా మార్చేస్తున్నావు. నీ హద్దుల్లో నువ్వుంటే మంచిదే. అసలే కడుపుతో ఉన్నదానివి, జాగ్రత్త.
వీడి పెళ్లి కోసం ప్రతాప్ వాళ్ళ నాన్న రామానుజం గారి దగ్గర పదివేలు అప్పు తీసుకున్నాను, ఇంకా తిరిగి ఇవ్వలేదు. వాళ్ళింటికెళ్ళి గొడవ చేసి వచ్చావన్నమాట.
ఊరుకుంటే ఊళ్ళో వాళ్ళందరి ముందు నా పరువు తీసేలా ఉంది. దీని మీద జాలి చూపిస్తే అది మన పాలిట శాపం అయింది. ఛీ!
కడుపుతో ఉన్నావు కదా అని జాలితో నువ్వు చేయాల్సిన పనులు కూడా నేను చేస్తూ వచ్చాను. ఆనంద్ ప్రవర్తనలో మార్పు తీసుకురావాలనుకున్న దానివే అయితే తిన్నగా ఆనంద్నే నిలదీయాల్సింది. అతను నీకు సమాధానం చెప్పేవాడు. అంతేగాని ఇలా ఊళ్ళో వాళ్ల మీద పడి ఆనంద్ పరువు మనింటి పరువు తీస్తే ఎలా?
నిజం చెప్పావు.
సుమతి వైపే చూస్తూ నిలబడితే నీ మతులు మందం అవుతాయి. ఆనంద్, సుమతిని తీసుకువెళ్ళి వాళ్ళ పుట్టింట్లో దిగపెట్రా.
బాను, నేను పుట్టింటికి వెళ్ళను.
నీ తిక్క కుదరాలంటే నీకిదే సరైన శిక్ష.
నాకు రాని ఆలోచన మా వదినకొచ్చింది. నిన్ను పుట్టింట్లో నెట్టొస్తాను, అప్పుడు ఇలాంటి వాటికి అవకాశం ఉండదు.
బాధ్యత లేకుండా తిరుగుతున్న మిమ్మల్ని మార్చాలనుకున్నాను. ఉద్యోగంలో చేరి మీరు సంపాదించాలని తాపత్రయపడ్డాను. కక్ష సాధింపుగా నన్ను తీసుకెళ్లి మా పుట్టింట్లో వదిలిపెట్టకండి. మా అన్నయ్య వాళ్లకు నేను భారం కాలేను.
మంచి అవకాశం వచ్చింది. సుమతిని పుట్టింటికి పంపించాలి. అక్కడైనా తను మనశాంతిగా ఉంటుంది. సుమతి రాక్షసుల మధ్య నలిగిపోకూడదు. ఇదిగో తీసుకో, నీ పుట్టింటికి వెళ్ళిపో. ఇంకా చూస్తూ నిలబడ్డారేంటత్తయ్యా? దీని బయటికి గెంటండి. ఇంటి పరువు తీసే కోడలు కోడలు కాదు. పదవే.
పదవే,
ఏయ్ పదవే, రా.
నన్ను వదలండి, నేను గడప దాటి బయటికి వెళ్ళను.
నేను నడిపిస్తాగా, రా రా
అయ్యో వదలండి, వద్దండి, నేను మా అన్నయ్య ఇంటికి వెళ్ళను. వదలండి,
రా.
నడవే.
వదలండి.
ఏమిటిరా సుమతిని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు?
దీన్ని వాళ్ళ అన్న ఇంట్లో దిగబెట్టి రావాలి.
ఏమిటి రాజ్, వీడి ప్రవర్తన నాకేమీ అర్థం కావడం లేదు. ఒకసారి ఇలారా. సుమతి పుట్టింటికి వెళితే నా సంగతి ఏం కావాలి?
నీకు సేవ చేయడానికి బాను ఉందిగా.
పొగరుబోతు పోట్ల గిత్త, అది నాకు సేవలు చేయడం ఏమిటి? సుమతే నాకు సేవ చేయాలి. కావాలంటే ఐదు వందలు ఎక్కువ తీసుకోపా. ఇంకేమి ఆలోచించకు. ఈసారికి సుమతి చేసిన తప్పు క్షమించి ఇంట్లోనే ఉండనివ్వు.
ఒరేయ్, ఈసారికి దీన్ని క్షమించి వదిలిపెట్టు. దీన్ని మనింట్లోనే ఉండని. ఇంకొకసారి ఇలా ప్రవర్తిస్తే అప్పుడు చూద్దాం.
అది కాదమ్మా.
ఇంకేం చెప్పొద్దు. అమ్మని నేను చెప్తున్నాను కదా, నా మాట విను. లోపలికెళ్ళు. ఎళ్ళవే.
పుట్టింటికి పంపించైనా సుమతిని సంతోషపెడదామనుకుంటే ట్రింగ్ ట్రింగ్ వచ్చి చెడగొట్టింది.
వాచ్మ్యాన్, వాచ్మ్యాన్,
చిన్నమ్మ గారు మీరా?
బయటికి వెళ్ళాలి, గేట్ తీ.
ఈ టైంలో ఎక్కడికమ్మా?
నాకు బయట పనుంది, అర్జెంటుగా వెళ్ళాలి, గేట్ తీ.
కృష్ణవేణి ఎక్కడికి వెళ్ళింది? కృష్ణ, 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 కృష్ణ ఎక్కడికి వెళ్ళింది? ఇక్కడ లేదే, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? వాచ్మ్యాన్, వాచ్మ్యాన్,
ఏం చిన్నబాబు గారు మీరా? మీరా చిన్నబాబు గారు?
గేట్ ఎందుకు లాక్ చేయలేదు?
కృష్ణవేణమ్మ గారు బయటికి వెళ్ళారు చిన్నబాబు గారు.
హలో హలో హలో, ఎవరు? హలో, ఎవరు? హలో, మాట్లాడేంటి? హలో.
ఇంత రాత్రిపూట కృష్ణవేణి రాజీవ్ ఇంటికి ఎందుకు వెళ్ళింది? కారణం ఏమై ఉంటుంది?